అలాంటి వ్యక్తికి పబ్బం పలుకుతూ ఈ రోజు ఈ యూపీ ప్రభుత్వము మరి ముఖ్యంగా
ఆఫీసు పునాదితో కదిలించి కరీంనగర్ వరకు నువ్వు నీ కొడుకును నీ బిడ్డ.
ఎలుకలు, పిల్లులు వస్తాయని అనంతపురం జిల్లా గుమ్మగట్ట మండలం గోనబావి గ్రామంలో ఓ దుకాణంలో పనిచేసే వైన్ బాటిల్లో చనిపోయిన ఎలుక పిల్ల రావడంతో అవాక్కై కుంగతిన్నారు. కడపలో తయారయ్యే ఈ మద్య బాటిళ్లు తయారీ సమయంలో అజాగ్రత్తగా సీలు పెట్టి ఇచ్చినట్లు కనిపిస్తుందని అన్నారు.
అని చెప్పాడు. ఈ అబ్బా
అడిగితే ఎలుక కాకపోతే పిల్లి ఏమైనా వచ్చిందేమో చూసి చెప్పమని వ్యంగ్యంగా రిప్రజెంటేటివ్లు చెబుతున్నారని అన్నారు.
చూస్తూనే ఉన్నాం. నిస్వార్థంగా మిగతా ఆర్గనైజేషన్స్ రంగంలో దిగాయి.
ఈ విషయమై అధికారులు చర్యలు చేపట్టాలని కోరుచున్నారు.
విభజన విషయంలో అటుపక్క వారు కానీ ఆవేశాన్ని రాజేసిన వారం అయ్యాం. ఎవరు ఒకరికి.
గిట్లనే పోవాల, గిట్లనే పోండి. నిన్న మొన్నటి వరకు రాజ్యసభ సభ్యత్వాన్ని మన ఓటు ఘనత మన రాజశేఖర రెడ్డి గారిది.
యమునా గంగా గాయ విధాత జయ హే జయ హే.
జై హింద్.
భారతదేశ చరిత్రలో గిన్నిస్ బుక్ రికార్డులో ఒక ఎన్జిఓస్ ఉద్యమాన్ని నడిపిన ఉద్యమ నేత పర్చూరు అశోక్ బాబు గారు మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ మీరందరూ ఉత్తేజంగా ఆయన ప్రసంగాన్ని.
Water has more value in Rayalaseema than money and life. అటువంటి వాటర్ రేపు రాయలసీమకి ఖచ్చితంగా ప్రాబ్లం అవుతుంది. ఇవాళ రాయల తెలంగాణ అనేది ఏదైతే ప్రపోజల్ ఉందో దాన్ని అయితే నేను రాయలసీమ.
రాష్ట్ర విభజన ప్రక్రియ అధికార పక్షంగా దాదాపు బిల్లు వరకు రావాల్సి ఉన్నప్పటికి కూడా ఇవాళకి బిల్లులో ఏదైతే 11 అంశాలని గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ ముందు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిందో ఆ 11 అంశాల మీద ఇంతవరకు కూడా ఎటువంటి పరిష్కార మార్గం రాకపోవడం, అలాగే కొన్ని అంశాల మీద చట్టపరమైన స్పష్టత లేకపోవడం ఇవాళ మనం గమనిస్తూనే ఉన్నాం. వచ్చింది, ఇంకో కమిటీ వేయటానికి లేదు. రాయల తెలంగాణ అంటున్నారు. అంటే తెలంగాణ కోసం రాయలసీమను విడదీసే ప్రక్రియ అసలు ఎటు పోతుంది? ప్రభుత్వం నిజంగా ఏమన్నా ఆలోచన చేస్తుంది? రాజకీయ నాయకులకి అక్కడ ఉన్న మేధావులకి ఏమన్నా అర్థమవుతుందనే విషయం కూడా మేము ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. అంటే తెలంగాణ అడిగితే రాయల తెలంగాణ, రాయల తెలంగాణ అంటే రాయలసీమ వాళ్ళు ఎవరు రాష్ట్రాన్ని విడదీయమని అడగలేదే. తెలంగాణ కోసం రాయలసీమను విడదీయాల్సిన అవసరం ఉంది. విడదీస్తే కర్నూలు కడప వాటర్ సమస్య ఎవరు పరిష్కరిస్తారు? అదొక రాష్ట్రం అవుతుంది, ఇదొక రాష్ట్రం అవుతుంది. కాబట్టి వీటన్నిటిని కూడా ఆలోచన లేకుండా రాజకీయ నాయకులు అవగాహన లేకుండా చేసిన ఈ విభజన అనేది ఖచ్చితంగా ఎక్కడో ఆగిపోతుంది. కేంద్ర ప్రభుత్వం మీద వీళ్ళని కూడా ఎక్కడ ఒత్తిడి తేలేదు. కానీ ఈసారి మేము చేసే ఉద్యమం మీద ఉద్యమంతో కేంద్ర ప్రభుత్వమే పూర్తి ఒత్తిడి వస్తుంది. ఆ ఒత్తిడి ఎలా వస్తుంది అనేది ఉద్యమం మేము ప్రకటిస్తాం. ఆ రోజు మీరు చూడండి.